బిగ్ బాస్ 5లో మిస్టర్ పర్ఫెక్ట్గా మంచి పేరు తెచ్చుకున్న మానస్ గారు ప్రస్తుతం బ్రహ్మముడి సీరియల్లో నటిస్తున్నారు. తెలుగు ఆడియన్స్కి రాజుగా బాగా దగ్గరయ్యారు. తెలుగులోనే అత్యధిక టీఆర్పీ రేటింగ్ ఉన్న సీరియల్ బ్రహ్మముడి. మానస్ గారు ఇటీవలే నీతోనే డ్యాన్స్ ప్రోగ్రాంలో సత్తా చాటి ఫైనలిస్ట్గా నిలిచారు. మానస్ గారు గత సంవత్సరం నవంబర్ 22న శ్రీజ గారిని వివాహం చేసుకున్నారు. రీసెంట్గానే అభిమానులకి గుడ్ న్యూస్ చెప్పారు. త్వరలోనే తాను తండ్రి కాబోతున్న విషయాన్ని ఇన్స్టాగ్రామ్ వేదికగా వెల్లడించారు. శ్రీజ గారికి జూన్ 22న సీమంతం చేశారు. త్వరలోనే సెప్టెంబర్ సెకండ్ వీక్లో డెలివరీ అవుతున్న విషయాన్ని చెప్పారు. ఈ సీమంతానికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ మీరు చూసేయండి. ఈ సీమంతానికి కాజల్ గారు, హమీదా గారు, పలువురు సెలబ్రిటీస్ హాజరయ్యారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Please subscribe our channel.